Welcome back to Swatantra Focus. Reserve Bank ఆంక్షలపై paytm సంస్థ తీవ్రంగా స్పందించింది. తాము నిబంధనలు ఉల్లంఘించామన్నది అవాస్తవమని పేర్కొంది. నూటికి నూరు శాతం నిబంధనలను పాటించామని స్పష్టం చేసింది. ఇదిలా ఉంటే ఆర్బీఐ ఆంక్షల నేపథ్యంలో ఫాస్టాగ్ భవితవ్యం తెర మీదకు వచ్చింది.
రిజర్వ్ బ్యాంకు నియంత్రణ చర్యలపై ఆన్లైన్ చెల్లింపుల సంస్థ paytm స్పందించింది. నిబంధనలు తాము ఏనాడు ఉల్లంఘించలేదని paytm పేర్కొంది. ఆర్బీఐ సూచనలకు అనుగుణంగానే పనిచేస్తోందని paytm మాతృ సంస్థ one ninety seven communication O C L పేర్కొంది. ఒక పేమెంట్ కంపెనీగా ఓసీఎల్ ఆర్థిక రంగానికి సంబంధించిన నిబంధనలు తూచా తప్పకుండా పాటిస్తోందని paytm మాతృ సంస్థ వెల్లడించింది. అనేక బ్యాంకులతో ఓసీఎల్ కలిసి పనిచేస్తోందని పేర్కొంది. ఈ ప్రక్రియను తమ సంస్థ విజయవంతంగా పూర్తి చేస్తోందని ఓసీఎల్ స్పష్టం చేసింది. కాగా నిషేధం అమల్లోకొచ్చిన తరువాత తమ సంస్థ పూర్తి స్థాయిలో paytm payment bank భాగస్వాముల మీద ఆధారపడతామని ఓసీఎల్ వెల్లడించింది. కాగా భవిష్యత్తులోనూ ఓసీఎల్ ఇతర బ్యాంకులతో మాత్రమే పనిచేస్తుందని సంస్థ నిర్వాహకులు స్పష్టం చేశారు. paytm పేమెంట్స్ బ్యాంక్తో పనిచేయదని ఓసీఎల్ ఒక ప్రకటనలో కుండబద్దలు కొట్టింది. paytm వివాదం గురించి తెలుసుకోవాలంటే అసలు paytm payment bank అంటే ఏమిటో తెలుసుకోవడం అవసరం. paytm payment bank సాధారణ బ్యాంక్తో పోలిస్తే భిన్నమైనది. paytm పేమెంట్ బ్యాంక్లో డబ్బులు డిపాజిట్ చేయవచ్చు, అంతేకాని ఎవరికీ రుణాలిచ్చే అధికారం ఈ బ్యాంకుకు ఉండదు. paytm payment bank డెబిట్ కార్డులను జారీ చేస్తుంది. అయితే క్రెడిట్ కార్డులు ఇవ్వాలంటే ఎవరైనా రుణదాత రెగ్యులేటర్తో కలిసి వ్యవహరించాల్సి ఉంటుంది. paytm పేమెంట్ బ్యాంక్లో ఎవరైనా డబ్బులు జమ చేయవచ్చు. మామూలుగా వ్యాపారులకు చేసే చెల్లింపులు ముందుగా వారి paytm పేమెంట్స్ అకౌంట్లోకి వెళ్తాయి. ఆ తర్వాత సొమ్ములు వారి వారి బ్యాంకు ఖాతాలకు బదిలీ అవుతాయి. paytm మాతృ సంస్థ వన్ నైంటీ సెవెన్ కమ్యూనికేషన్స్ దగ్గర prepaid payment instrument P P I licence ఉంది. ఈ లైసెన్స్ను రెండు వేల పదిహేడులో paytm పేమెంట్ బ్యాంకును ప్రారంభించడానికి ఉపయోగించారు.
వాస్తవానికి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు paytm కు చెందిన అన్ని సర్వీసులు మామూలుగానే పనిచేస్తాయి. ఆ తర్వాత నుంచి paytm వాలెట్, యూపీఐ సేవలను వాడే వ్యక్తులకు కొన్ని మార్పులు వర్తిస్తాయి. వాలెట్లో సొమ్ములు ఉంటే వాటిని వేరే ఖాతాకు బదిలీ చేసుకోవచ్చు. అయితే సదరు వాలెట్లో ఇక సొమ్ములు జమ చేయడం మాత్రం కుదరదు. అయితే ఫాస్టాగ్ ఏమవుతుందన్న ప్రశ్న తాజాగా తెరమీదకొచ్చింది. ప్రతి కారు విండ్ షీల్డ్ మీద ఫాస్టాగ్ ఉంటుంది. ఇలా ఫాస్టాగ్ ఉండడం ప్రభుత్వ నిబంధన. ఫాస్టాగ్ అనేది ఎలక్ట్రానిక్ టోల్ సేకరణ వ్యవస్థ. ఈ టోల్ సేకరణ వ్యవస్థను National Highway Authority of India నిర్వహిస్తోంది. సాధారణంగా ప్రతి టోల్ బూత్ దగ్గర ప్రీపెయిడ్ వ్యాలెట్ ద్వారా ఫీజు చెల్లిస్తుంటారు. కాగా రిజర్వ్ బ్యాంక్ తాజా నిర్ణయం ప్రకారం మార్చి ఒకటో తేదీ నుంచి వినియోగదారులు paytm ఫాస్టాగ్లో మిగిలిన బ్యాలెన్స్ను ఉపయోగించుకోవచ్చు. కానీ సదరు ఫాస్టాగ్ అకౌంట్లో సొమ్ము డిపాజిట్ చేయడం కుదరదు. ఇదిలా ఉంటే ఫాస్టాగ్ జారీ చేసే అధికృత బ్యాంకుల జాబితా నుంచి paytm పేమెంట్స్ బ్యాంకును ఇటీవల National Highway Authority of India తొలగించింది. ఫాస్టాగ్కు సంబంధించి National Highway Authority of India నిర్ణయ ప్రభావం దాదాపుగా రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్ల మందిపై పడే అవకాశం ఉంది. వీరంతా ఫాస్టాగ్లను డీయాక్టివేట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంతేకాదు, బ్యాంకును కూడా కొత్తది ఎంచుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఫాస్టాగ్ వినియోగదారులకు Indian Highway Management Company Limited good news చెప్పింది. దేశంలోని ముప్పై రెండు అధికృత బ్యాంకుల నుంచి ఫాస్టాగ్ సేవలు పొందే అవకాశం ఉంటుందని వెల్లడించింది. ప్రస్తుతం paytm సంస్థ రెండు పాయింట్ నాలుగు కోట్ల మంది వాహనదారులకు ఫాస్టాగ్ సేవలు అందిస్తోంది. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆంక్షల నేపథ్యంలో అధికృత బ్యాంక్ నుంచి కొత్త ఫాస్టాగ్ తీసుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. ఈ మేరకు Indian Highway Management Company Limited ముప్పై రెండు అధికృత బ్యాంకుల జాబితాను విడుదల చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సూచనల మేరకు కొత్త ఫాస్టాగ్ కేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకునేలా వినియోగదారులను ప్రోత్సహిస్తున్నట్టు ప్రకటించింది.
వాస్తవానికి వినియోగదారులు వాడే వాహనానికి ఫాస్టాగ్ను జీవితకాలం ఉండేలాగా paytm సంస్థ జారీ చేసింది. paytm లో నెలకొన్న వివాదం నేపథ్యంలో గతంలో జారీ చేసిన ఫాస్టాగ్ను డీయాక్టివేట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే దీనికోసం వినియోగదారులు ముందుగా ఫాస్టాగ్ paytm పోర్టల్లోకి లాగిన్ కావాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఐడీ, పాస్వర్డ్ సహాయంతో వ్యాలెట్లోకి లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత FASTag number, registered mobile number enter చేయాలి. అనంతరం హెల్ప్, సపోర్ట్ను ఎంచుకోవాలి. ఆ తర్వాత కస్టమర్ కేర్ అధికారికి వాహనం రిజిస్ట్రేషన్ నంబర్, ఇతర సమాచారాన్ని అందజేస్తే వారు ఫాస్టాగ్ పోర్టు చేస్తారు. ఇదిలా ఉంటే ఇప్పటివరకు నోడల్ అకౌంట్ కస్టమర్, వ్యాపారుల లావాదేవీలు నిర్వహించే మాస్టర్ ఖాతాలాగా paytm పనిచేసింది. paytm వివాదం ఎటు టర్న్ తీసుకున్నా సదరు ఆన్లైన్ చెల్లింపుల బ్యాంక్ ఫాస్టాగ్ సేవలు నిర్వహించే అవకాశం లేదని అధికారులు స్పష్టం చేశారు.
స్వతంత్ర ఫోకస్లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.